ఎక్కడైతే ఐరన్ రాడ్స్ డ్యామేజ్ అయి ఉన్నాయో మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత మొత్తం క్లీనింగ్ చేసుకున్నారు. ప్రెజెంట్ క్లీనింగ్ చేసుకున్న వైపు రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే చేస్తున్నారు. ప్రెజెంట్ ఈ రీఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే ఇంకా టవర్ క్రేన్లు అయితే రావాల్సి ఉంది ఇటువైపు. టవర్ క్రేన్లు రెండు వైపులా టవర్ క్రేన్ల ద్వారా ఈ డయాగ్రిడ్ టెక్నాలజీతో ఈ టవర్ మొత్తం అయితే కంప్లీట్ చేస్తారు. ఒక్కొక్క ఐకానిక్ టవర్స్ దాదాపు యాభై రెండు మీటర్ల పొడవు, యాభై రెండు మీటర్ల వెడల్పుతో దా నాలుగు అడుగుల నాలుగు మీటర్ల డెప్త్ వరకు కాంక్రీటింగ్ వేసి దీని ఫౌండేషన్స్ అయితే కంప్లీట్ చేశారు. ఈ ఐకానిక్ టవర్స్ నిర్మాణ పనులు ఏంటంటే ఒక ప్రాసెస్ ప్రకారం వన్ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ అయితే వెళ్తున్నారు. వన్స్ ఈ టవర్స్కి సంబంధించిన స్లాబ్ నిర్మాణం స్టార్ట్ అయితే ఏంటంటే వన్